మత్తయి సువార్త 1 అధ్యాయం 5వ వచనంలో, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వస్తున్నాడు అంటున్నాడు. మట్టలాదివారం అనగానే మనకి జ్ఞాపకం వచ్చేది బట్టలు, మట్టలు, దావీదు కుమారునికి జయము. మట్టలు అంటే లూసిఫర్ సైతాను చెట్టు ఎక్కి నిజమాని హవ్వను మోసం చేసింది. అందువల్ల మరణం ద్వారా శరీరాన్ని భూమిలో పాతిపెట్టి ఆత్మను పాతాళంలో విడిచిపెట్టింది. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకుని శిలువలో మరణించి మూడో దిన పునరుత్థానం లేచి మరణానికి జయోత్సవంగా మనము మట్టల్ని ఉపయోగిస్తాము. బట్టలు పరిచారు. మరణించిన శరీరం పేత వస్త్రాలు చుట్టింది సాతానైతే, ఏసయ్య మనకి బాప్తీసం తీసుకుని ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటే ఏసయ్య రెండో రాకడలో మనం మహిమ శరీరంగా ఎత్తబడతాము, నిత్య జీవంలో మహిమ వస్త్రాలు ధరించుకుంటాము. దావీదు కుమారునికి జయమంటే మన పాపముల నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించి తిరిగి లేచాడు. అందువలన యేసు నామంలోనే రక్షణ, మరి ఏ నామంలో రక్షణ లేదు. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతి.